రామనంతపూర్ నేర్పిన్ పిచ్చిరెడ్డి గారిని పార్టీలకు మన జి మసన్ ఎమ్మెల్యే గారు సాధారణ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా నరేందర్, రామకృష్ణ, నేర్పిన్ రామకృష్ణ, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బాలరాజు టిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నారాయణ, పెద్దపల్లి నారాయణ మరియు కిషోర్, అదేవిధంగా ఆంజనేయులు వరుసగా ఆంజనేయులు, మహేష్, నాగరాజు పేర్లు పిలిచిన లైన్గా రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రాములు పి సాయన్న ప్రతాప్, అదేవిధంగా రాములు, మహేష్, ఆనంద్ కుమార్, ఎర్రన్న, నారి, బాలరాం, జగదీష్, బాలరాజు, భీమన్న యాదవ్. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నరసింహ, శ్రీనివాసులు, బి భీముడు, అదేవిధంగా రాములు, గురుమూర్తి, శ్రీధర్, రమేష్, శ్రీను, శివ, ఏ శివ, P Shiva, A Shiva, Chandrayudu, A Ramulu, Pratap, Tirupathaiah, M Ramesh, B Srinu, Balakrishna, B Balaswamy, Pichanna, Bala Nagaiah, Anjaneyulu, Srinu, Praveen, Bobilaiah.
Bheemanna Yadav గారిని స్టేజ్ మీదకి రావాలి.
ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి పార్టీలో చేరుతున్నటువంటి వివిధ పార్టీల కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా గొర్రెల డీడీల కొరకు 2017 మార్చి 13 తారీఖు ప్రకటన చేసిండు కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి. మరి 2017 మార్చి అంటే ఇది 2024 ఏప్రిల్ 22, దాదాపు 7 సంవత్సరాల కిందట ఒక గొర్రెల కురుమలకు గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రవేశపెట్టి మరి 6-7 ఏళ్లకు గాను అతను ఇచ్చింది ఒక 50% మాత్రమే. 50% మాత్రం లబ్ధిదారులు చాలా నష్టపోయారు. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, మిగతా శాసనసభ్యులు కానివ్వండి, అందరికీ మేమంతా గొల్ల కురుమలము ప్రత్యేక విన్నపం ద్వారా ముఖ్యమంత్రికి మరి యొక్క డీడీల ద్వారా దాదాపు 2023 ఏప్రిల్ 20 నుంచి మే 31 లోపు 43,750 రూపాయల డీడీలు అడ్డాకుల మండలంలో ఒకటే తీసుకుంటే 810 యూనిట్లకు గాను 705 మంది లబ్ధిదారులు డీడీల రూపంగా కట్టిండ్రు. అంటే 105 మంది వాస్తవంగా అప్పటి ఆర్థిక పరిస్థితులను పరిగణలో తీసుకుని వాళ్ళు కట్టలేకపోయారు. మరి నేను ఎమ్మెల్యే గారికి చాలాసార్లు విన్నవించాను, అన్న 43,750 రూపాయలు కట్టిండ్రు, ఒక 10,000 కానీ కల్పిస్తే మిమ్మల్ని దేవుడుగా చూస్తారని చెప్పిన, కానీ ఆయన మరి ఎందుకో కనికరించలేదు. ఇప్పటికైనా నిద్రపోయింది ఏం లేదు, అవకాశం ఉంటే ఈ లోక్సభ ఎలక్షన్లు అయిపోయినాక తెలుసు మీరు అది చెప్తున్నానా మరి. అయితే ఇప్పుడు మరి 43,750 రూపాయలు మరి ఈ మధ్య వారం రోజుల నుంచి అందరూ అడ్డాకుల మండలంలో 705 మంది డీడీలు కడితే 544 మందికి అమౌంట్ పడ్డది. ఇంకా 104 మందికి ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది కూడా మీరు ప్రత్యేక కలెక్టర్ ద్వారా కొద్దిగా ఎలక్షన్ ఉన్నందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేకపోతున్నాము, వాళ్ళకు కూడా తొందరగా ఇప్పించే ప్రయత్నం చేస్తారని నేను కోరుతూ, మరియు చాలామంది మరి ఇప్పుడు 6 పథకాల గురించి ఇంకా ఇవ్వలేదు అనే సమస్య దీన్ని పబ్లిక్లో ఈ టిఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మరి 7 ఏళ్ల కింద 10 ఏళ్ల కింద డబల్ బెడ్రూమ్లు, ఈ 7 ఏళ్ల కింద గొర్రెల పంపిణీ, ఇవన్నీ పథకాలు కేసీఆర్ ప్రభుత్వంలో ప్రకటించినవి. ఈ పాటికి 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 7 ఏళ్ళు, 5 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా అమలు కాలేదు. ఓన్లీ 130 రోజుల లోపలనే అమలు కావాలంటే అది అసాధ్యము. అన్ని అప్పుల కుప్పలుగా చేసి ఈరోజు ప్రభుత్వాన్ని అతలాకుతలం చేసే స్థితిలో ఉంది. కాబట్టి మనం కొద్దిగా సహనం ఓపిక పడితే కానీ అన్ని ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి స్కీములు మనం ఓపిక పట్టాలి. ఒక కుటుంబంలో ఒక ఏర్పడితే కూడా ఆ కుటుంబం సెట్ కావాలంటే ఒక సంవత్సరం పడుతుంది. అది రాష్ట్ర విషయం కాబట్టి దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మనం రేపు రాబోయే లోక్సభ ఎలక్షన్లో ఈ పథకాల విషయంలో టైం తీసుకోవాలి. టైం కొద్దిగా మనకు కూడా అవకాశం ఇవ్వాలి, వాళ్ళకు ఒక చిన్న అవకాశం, దానికి తగ్గ మనం సోషల్ మీడియాలో బాగా స్పందించాలి. నేను కూడా ఇంతవరకు స్పందించలేదు. భవిష్యత్తులో దానికి ధీటైన సమాధానము నా దగ్గర పర్ఫెక్ట్గా ఉంది, దానికి సమాధానం ఇవ్వడానికి రెడీ ఉన్నా. ఏది ఏమైనా మా గొల్ల కురుమల విషయంలో మీరు ప్రత్యేక చొరవ తీసుకొని డీడీల అమౌంట్ ఇప్పించినందుకు మీకు మా మండల యాదవ సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను విజయవంతంగా అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మిగతా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ కాంగ్రెస్ వస్తేనే న్యాయం జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చెట్టు నీడకు రావడానికి సిద్ధమైనటువంటి వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. మరి అంతేకాకుండా మరి ఇంతకుముందు మా మండల యాదవ సంఘం ప్రెసిడెంట్ భీమన్న గారు చెప్పినట్లు గత ప్రభుత్వ హయాంలో ఒక గొల్ల కురుమలకే కాదు, అన్ని రకాలైనటువంటి వర్గాలకు కూడా చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినటువంటి మాట వాస్తవము. మరి అలాంటి అన్యాయాలు జరిగినాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం జరిగింది. మరి అది కాకుండా ఇప్పుడు కొత్తగా మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఎన్నో హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి బీజేపీ కూడా ఇప్పటికీ ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చలేదు. మరి ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మనతో పాటు పోటీ పడుతున్నటువంటి అమ్మ డికే అరుణమ్మ గారు కూడా మరి ఒకసారి ఆమె మన జిల్లాకు గతంలో కాంగ్రెస్ పార్టీ పుణ్యాన అంత పెద్దగా ఎదిగినటువంటి ఆమె మన జిల్లాకు ఏం చేసింది అనేటువంటి విషయము రామన్ గౌడ్ అన్న, మాజీ జెడ్పీటీసీ రామన్ గౌడ్ అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మూసాపేట మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ లక్ష్మీకాంత్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి ఆమె ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీలో ఉపాధ్యక్షురాలు, జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉండి పాలమూరు జిల్లాకు ఏ విధమైనటువంటి కనీసం ఆమె వంతుగా, తన వంతుగా, తన పాత్రగా ఏదైనా ఒక రూపాయి తీసుకొచ్చి పాలమూరు జిల్లాలో ఎక్కడైనా పెట్టుబడులు పెట్టించిందా, లేకపోతే ఏమైనా ప్రాజెక్టులు తెచ్చిందా, లేకపోతే ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఏమైనా జాతీయ హోదా ఇచ్చిందా, ఇవన్నీ చూసుకుంటే ఎక్కడ కూడా ఏమి చేయలేదు. అంతేకాకుండా బీఆర్ఎస్తో లోపాయికారి ఒప్పందంగా కుదుర్చుకొని తన సొంత నియోజకవర్గంలోనే బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపుకు కారణమైనటువంటి వ్యక్తి డికే అరుణ. కాబట్టి మరి మనం ఎట్టి పరిస్థితులలో కూడా మనకు ఇప్పుడే చూసినాము, వచ్చినటువంటి 3 నెలల్లోనే గతంలో జరిగినటువంటి అన్యాయాన్ని మనకు న్యాయం చేసే విధంగా గొల్ల కురుమలకు మరి అన్నగారు, మరి మన ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి యాదవులకు మేలు చేసే విధంగా వాళ్ళు కట్టినటువంటి డీడీలను వాపసు ఇప్పించడం జరిగింది. కాబట్టి మరి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టి వాటిని ఆపడానికి ప్రయత్నం చేస్తే కూడా మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి లేదు యాదవులకు న్యాయం జరగాలి, వాళ్ళకి ఇచ్చినటువంటి డీడీలు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పేసి ఇప్పించినందుకు మరొక్కసారి అడ్డాకుల మండల యాదవ సంఘం తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you అన్న, thank you so much.